గగన్ హాస్పిటల్కి వస్తాడు కదా, భూమి వెంటనే గగన్ని చూసి పక్కకి వెళ్ళిపోతుంది. గగన్ కాపాడిన వ్యక్తిని కలవడానికి వస్తాడు. అలా లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఇద్దరు చనిపోయినట్టు డెడ్ బాడీ లాగా ఉంటారు. అప్పుడు వెంటనే గగన్ భూమి కాళ్ళను శారద కాళ్ళు మొక్కి లోపలికి వెళ్ళిపోతాడు. అత్తయ్య, బాబా మన దగ్గరికి రాలేదని చెప్పేసి వెంటనే తెలుసుకొని చాటున వెళ్ళి చూస్తుంది. కాపాడిన వ్యక్తి దగ్గరికి వచ్చాడు అని చెప్పేసి ఈ విధంగా అంటుంది. ఇక వెంటనే అత్తయ్య, బావ వెళ్ళదాకా నువ్వు ఇట్లనే పడుకోండి అనే విధంగా అన్ని పడుకోపెడుతూ ఉంటుంది. గగన్ అతన్ని కలిసి బయటకు వస్తుండగా వెంటనే భూమిని అబ్జర్వ్ చేస్తాడు. ఇక భూమి అక్కడి నుంచి మెల్లిగా అలా వెళ్తూ ఉంటుంది. పడుకున్న శవం శారద శవంని వెంటనే చనిపోయిందని చెప్పేసి అనుకొని గగన్ భూమి అనుకొని వెంటనే భూమి వెనకాల ఫాలో అవుతుండగా భూమి ఒక స్టోర్ రూమ్ దగ్గరికి వెళ్ళి పక్కకి వెళ్ళిపోతుంది. నేను చూసింది భూమినేనా? అసలు భూమిలాగానే అనిపించింది. అయినా ఆ తింగర్ది ఈ హాస్పిటల్కి ఎందుకు వస్తుంది? ఎప్పుడు చూసినా దాని ధ్యాసతోనే చాలా ఇరిటేట్ పడుతున్నానే అని చెప్పేసి గగన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిన తర్వాత అమ్మయ్య, బావ దగ్గర నుంచి తప్పించుకున్నాను. అత్తయ్యను ఇక వెంటనే లేవమనాలే, లేకపోతే ఊపిరి ఆడకుండా ఏమైనా అవుతుంది. అత్తయ్య లేండి, బావ వెళ్ళిపోయాడు. అమ్మయ్య, ఈరోజు తప్పించుకున్నావమ్మా, కానీ ఎప్పటికీ తప్పించుకోలేం కదా. ఈరోజు గగన్ వాడి కళ్ళలో పడ్డాం. ఒకవేళ నిజంగానే పడితే మన పరిస్థితి ఏమయ్యేది? ఎలాగైనా సరే అమ్మా, ఇక మీ మామయ్యను ఎవ్వరికి తెలియకుండా ఇక ఒక చోట ఖచ్చితంగా కాపాడుకోవాలమ్మా. అదే అత్తయ్య, డాక్టర్ వల్ల ఈరోజు మనకు హెల్ప్ చేస్తున్నాడు. ఇక డాక్టర్ని అడిగి బావను ఎక్కడైనా ఎవ్వరు తెలియని చోట, బావకు తెలియని చోటనే మామయ్యను కంపల్సరీ చనిపోయాడనే ఆలోచన ప్రకారాన్ని అందరినీ నమ్మించి మామయ్యను కాపాడుకుందాం అని ఈ విధంగా అంటూ ఉంటుంది. ఇక భూమి గురించి ఆలోచిస్తూ గగన్ చూసింది హాస్పిటల్లో భూమినేనా? అసలు భూమిలాగా అనిపించింది. అసలు ఇంటికి వెళ్తే ఏంటో తెలుస్తుంది అని ఈ విధంగా అనుకుంటాడు. ఈలోపు అమ్మ, ఎలాగైనా వాడికి అనుమానం వచ్చింది, వాడి ఇంటికి వెళ్ళేలోపు నువ్వు ఇంటికి వెళ్ళమ్మా అని అంటుండగా, అవునత్తయ్య, ఇప్పుడు నా వెనకాల వచ్చాడు కదా, నిజంగానే బావకు అనుమానం వస్తుంది. బావ వెళ్ళేలోపు నేను ఇంటికి వెళ్తాను అత్తయ్య, అలాగే మీ క్యారేజ్ కూడా తీసుకొస్తాను. సరే అమ్మా అని చెప్పేసి ఈలోపు ఇంటికి వెళ్తుండగా మరోవైపు మీరా చాలా ఏడుస్తూ ఉంటుంది. అదే సమయానికి కేపీ ఫోటో పెడుతుంది కదా, ఇక అప్పుడు అపూర్వ ఈ విధంగా గోరంట పిన్నితో అంటూ ఉంటుంది, పిన్ని అసలు ఈ కేపీని చనిపోయాడు కదా, ఒకవేళ సాక్ష్యం ఉంటుంది కదా, ఆ సాక్ష్యం ఇక భూమి బయట పెడితే కేపీని చంపిందని మేమని తెలిసిపోతుంది కదా అనే విధంగా అంటుండగా, అవునమ్మి చంపింది నువ్వే కదా, ఇది కూడా నిజం బయటపడుతుంది. ఇప్పుడు కేపీని చంపింది నువ్వు కదా. పిన్ని వెనుక ముందు ఆలోచించి మాట్లాడు. ఏంటమ్మాయి వెనుక ముందా? వెనుక ముందు ఎవ్వరు లేరే అనేసరికి గోరండ చెంప పగలు కొడుతుంది. ఏంటమ్మాయి నువ్వు నన్ను అలా కొట్టావేంటి? మరి లేకుంటేంటి, వెనుక ముందు అనంటే చుట్టుపక్కల చూసి మాట్లాడు అంటున్నా, ఎందుకంటే గోడకి చెవులుంటాయని. ఓ నువ్వు అలా అన్నావా? అయినా అమ్మాయి మీరని చూస్తుంటే చాలా జాలేస్తుంది పాపం. కానీ మీరని చూస్తే జాలేస్తుంది, కానీ ఒకవేళ నేను జైలు ఊచ లెక్క పెట్టుకుంటుంటే మరి నా పరిస్థితి ఎలా? అందుకనే ఇలాంటి వెయ్యక తప్పలేదు పిన్ని. కేపీ తన చావును తనే వెతుక్కుంటూ వెళ్ళాడు. హ్యాపీగా తన లైఫ్ను ఎంజాయ్ చేయకుండా మధ్యలో దూరి వేషాలు వేశాడు. ఇప్పుడు ఏమైంది? తన ప్రాణాలు తను హరో హర అనుకున్నాడు అనే విధంగా అపురూప ఇక వెటకరంగా మాట్లాడుతూ ఉంటుంది కేపీ గురించి. మరోవైపు మీరా ఏమి తినకుండా రూమ్లో చాలా ఏడుస్తూ ఉంటుంది. చెర్రీ భోజనం తీసుకెళ్తుండగా ఈలోపు ఇక చరచంద్ర చూసి, మీరా ఎక్కడుందా అపూర్వ అంటుండగా, బావా మీరా చాలా ఏడుస్తుంది బావా, ఎంత నచ్చ చెప్పినా కూడా వినిపించుకోవట్లేదు. అనుకోకుండా ఈ చేతిలో చంపాను కదా, అది నా వల్లే కదా ఈరోజు ఇలా జరిగింది అని పశ్చాత్తాపంతో బాధపడుతుండగా, బావా నువ్వు కృష్ణప్రసాద్ని చంపాలని చంపలేదు కదా బావా, ఏదో అనుకోకుండా నన్ను కాపాడవే, ఈరోజు కృష్ణప్రసాద్కి అలా జరిగింది, అయినా నీ మనసులో ఎలాంటి దురుద్దేశం లేదు కదా బావా, ఎందుకు బాధపడుతున్నావు అని విధంగా అంటుండగా వెంటనే చెర్రీ భోజనం తీసుకెళ్తుండగా, అరే చెర్రీ ఆగ్రా, భోజనం ఎవరికి? అమ్మకు మావయ్య, అమ్మ ఏం తినట్లేదు, ఆయన నువ్వెందుకు తీసుకెళ్తున్నావు నక్షత్ర అని చెప్పేసి పిలుస్తుంటారు. అదెందుకు బావా, చిన్నపిల్ల, దానికి ఓదార్చడం వస్తుందా? ఇంటి కోడలు బాధ్యత కూడా తనే తీసుకోవాలి. ఇప్పుడు మామయ్య చనిపోయాడంటే ప్రతి ఒక్కటి ముందుండి చేసుకోవాలి. అలాంటి చిన్నపిల్లానికి వదిలేయద్దు కదా. నక్షత్ర వెళ్ళి మీ అత్తయ్యకు భోజనం పెట్టు అని చరచంద్ర చెప్తాడు. వద్దులే మామయ్య పర్వాలేదు, మా అమ్మకి నేనే పెట్టుకుంటాను అని అంటుండగా, ఆగ్రా నక్షత్ర వెళ్ళి మీ అత్తయ్యకు భోజనం పెట్టుపో అనేసరికి, అది కాదు నాన్న చెప్పాను కదా అని కోపంగా అంటాడు. అప్పుడు వెంటనే చెరి చేతిలో ఉన్న ప్లేట్ తీసుకెళ్తుంది నక్షత్ర.
ఇక మీరా చాలా ఏడుస్తూ ఉంటుంది. అది చూసి వెంటనే అత్తయ్య భోజనం చేయండి. వద్దమ్మా నాకొద్దు, మీ మామయ్య లేని భోజనం నాకొద్దు. కళ్ళెదురుగా ఎప్పుడు కనిపిస్తూ ఆట పట్టిస్తూ ఉండే ఆయన లేకపోయేసరికి నాకు భోజనం సహించట్లేదు, నేను తిననమ్మా అని అనేసరికి అది కాదత్తయ్య కాస్తైనా తినండి. వద్దమ్మా నాకొద్దు అని అనేసరికి వెంటనే భోజనం ప్లేటు పక్కన పెట్టి వస్తుంది. ఏంటమ్మా తిందా మీరా అంటుండగా, లేదు నాన్న తినదట, ఆకలేదు అంటుంది. అలా అనేసరికి వదిలేస్తావా, కనీసం బ్రతిమిలాడాలి. ఎందుకంటే ఇక కేపీ చనిపోయిన బాధను దిగమింగులేక బాధపడుతుంది. మామయ్య పర్వాలేదు నేను వెళ్ళి మా అమ్మకు తినబెట్టుకుంటా అని చెప్పేసి చెర్రి లోపలికి వెళ్తాడు. ఇక మరోవైపు గగన్ ఇంటికి వచ్చేస్తాడు కదా. భూమి అని చెప్పేసి గట్టిగా పిలుస్తుండగా కిచెన్లో అనుకోకుండా వెనక డోర్ నుంచి కిచెన్లోకి వెళ్తుంది. వెంటనే డ్రెస్ చేంజ్ చేస్తుంది కదా, ఎందుకంటే ఆల్రెడీ ఎల్లో కలర్ డ్రెస్ అక్కడ చూశాడు. అమ్మో అని చెప్పేసి వెంటనే డ్రెస్ చేంజ్ చేసి కిచెన్లోకి దూరుతుంది. ఏంటి బావా ప్రేమగా పిలుస్తున్నావు? అబ్బా నువ్వు పిలుస్తుంటే ఎంత మనసు, ఏమన్నా కావాలా అంటే ఏదన్నా కావాలంటే ఇంత గట్టిగా పిలుస్తున్నావు కదా. అచ్చి ఆపు, అయినా నువ్వు హాస్పిటల్ దగ్గరికి వచ్చావు కదా. ఏంటి బావా నేను హాస్పిటల్ దగ్గరికి రావడం ఏంటి? పొద్దునుంచలి వంటగదిలోనే సాహస్తైపోయినా. నిజం చెప్పు, వేషాలు వేయట్లేదు కదా? బావా ప్రామిస్, నా మీద ఒట్టు, నేను ఏ హాస్పిటల్కి రాలేదు. నీలాగానే ఒకటి కనిపించింది చూసావా బావా, నా మీద ఎంత ప్రేమ ఉందో. నువ్వు హాస్పిటల్లోకి వెళ్ళినా నేనే కనిపించేలా నీ మనసు కనిపించింది. అబ్బా ప్రేమ అంత లేదు, అంత సీన్ లేదు కానీ అని వెంటనే గదిలోకి వెళ్తాడు. అలా ఫోన్ పట్టుకొని మాట్లాడుతుండగా వెంటనే హఠాత్తుగా గోడలకున్న ఫోటో చూస్తాడు. ఏంటి ఈ ఫోటోలేంటి భూమి అని చెప్పేసి గట్టిగా అరుస్తాడు. ఆ వస్తున్నాను బావా. మళ్ళీ ఏమైంది బావా? అబ్బా ఊకే మాటి మాటి పిలవకు బావా, అసలే నాకు ఏదోలా ఉంది. ఆపుతావా ఈ గోడల కంటి ఫోటోలేంటి? ఆహా అదా బావా, మన పెళ్లి ఫోటోలు. అసలు పెళ్ళే కాలేదంటే పెళ్లి ఫోటోలు అంటే ఏంటివి? వీటిని పీకేస్తా అని చెప్పేసి గట్టిగా లాగుతూ ఉంటాడు. అవి ఎంత ఫోటో లాగినా ఫోటోలు రావు. ఏ భూమి, ఫోటోలు తీస్తావా లేదా? తీస్తాను బాబా, అయితే తీ. కాకపోతే ఒక్క చిన్న షరతు. ఏంటా షరతు? నేను ఫోటోలు తీయాలంటే నువ్వు నాకు ఏదన్నా ఇవ్వాలి. ఒకవేళ నువ్వు తీసినావనుకో నువ్వు గెలిచినట్టు, నేను తెలిస్తే నేను గెలిచినట్టు. కాకపోతే నువ్వు నాకు ఏదన్నా ఇయ్యాలనుకుంటే ఇచ్చేసేయ్, నాకు ఇష్టమైంది నీకు ఇచ్చేస్తాను. ఏంటి ఫోటోల కోసం ఇక కథలు చేస్తున్నావా?
సరే బాబా, వంటగదిలో పనుంది వెళ్తాను. ఆగాగు, ఫస్ట్ నువ్వు ఈ ఫోటోలు తీసిపో, నేను చెప్పిన ఛాలెంజ్కి ఒప్పేసుకో. సరే ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తా, నీకు గిఫ్ట్లా ఇవ్వాలి కదా, ఇస్తున్నాను, ఒక్కసారి కళ్ళు మూసుకో. సరే బాబా అని చెప్పేసి కళ్ళు మూసుకుంటుంది. వెంటనే ఆ గిఫ్ట్ పర్పస్గా భూమికి చెంపదెబ్బ కొడతాడు. సరే బావా, ఇప్పుడు ఇచ్చాను కదా, చాలా బాగుందా, చాలా స్వీట్గా ఉందా? సరే బావా, నీ గేమ్ అయిపోయింది, ఇప్పుడు నేను గేమ్ స్టార్ట్ చేస్తా. ఏంటి నేను కొట్టాననుకొని నువ్వు కూడా నన్ను చెంపదెబ్బ కొడతావా? లేదు బావా, ఏం చేస్తానంటే ముద్దుతో మత్తెక్కిస్తాను. ఏంటి చూడు బావా అని చెప్పేసి వెంటనే ముద్దు పెట్టడానికి వెళ్తుండగా, ఏ భూమి, నీకు నాకు పెళ్లి కాలేదు, పిచ్చి పిచ్చి వేషాలు వేయకు. లేదు బావా, నువ్వు ఇచ్చావు కదా, ఇప్పుడు నేను ఖచ్చితంగా ఇస్తాను అని చెప్పేసి భూమి గగన్కి ముద్దు పెడుతుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం, మీరు మిస్ కాకండి.